बोलो सहस्रार्जुन महाराज की जय। दत्तात्रेय भगवान की जय। सबना राम राम। आर्मूरना खत्री भाई बहनना हमारा समाज की तरफ से सबना राम राम बोलला। 14 तारीख शनिवार सांझ परे 6:30 बजे ती 7 बजे मजार हमारा दत्तात्रेय गुंडम पर गाउन झुमन से। दया करके सब जन आवनु, कुटुंबा कुटुंब पवना समय कुटुंब। दया करके काकत दत्तात्रेय महाराज तुम सपना ठाउक से हमारो त्रिमूर्తులు बोलो ब्रह्मा विष्णु महेश्वर केमसे की दत्तात्रेय भगवान की तेमद्रे। काकुना दत्त जयंती को आनु మార్గశిర పూర్ణిమ శ్రేష్టమైనటువంటి రోజు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ యొక్క పూర్ణిమ రోజు మనమందరం కూడా దత్తాత్రేయుని సేవించినట్లయితే మనం జీవన్ముక్తులు అవుతామని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. దాన్ని పురస్కరించుకొని క్షత్రియ సమాజ్ బంధుమిత్రులందరికీ మళ్ళొక్కసారి స్వాగతం పలుకుతున్నాం. అందరూ విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనం అందరం కూడా జీవన్ముక్తులు అవుతాం. కాబట్టి మనం అందరం కూడా కలిసిమెలిసి ఉందాం. ఎందుకంటే జీవితం అనేటువంటిది అతి దుర్లభమైనది. ఎందుకంటే 84 లక్షల జీవుల తర్వాత మానవ జీవితం దొరికింది. దొరికినటువంటి మానవ జీవితాన్ని సన్మార్గంలో నడపడానికి మన యొక్క భక్తి ప్రపత్తులు అనేటువంటి చాలా అవసరం అని చెప్పేసి నీతి శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. దాన్ని పురస్కరించుకొని నిన్ననే గీతా జయంతి జరగడం జరిగింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి ఆ కృష్ణ పరమాత్ముడు చెప్తారు. అట్లాగే దత్తాత్రేయుడు కూడా మూర్తి, త్రిమూర్తుల రూపం. మనమందరం కూడా ఆ రోజు భోజనం ఏర్పాటు చేస్తున్నాం సరస్వతి దత్తాత్రేయ మందిరంలో, గుండం యొక్క ఆ యొక్క ప్రాంగణంలో. కాబట్టి మీరందరూ కూడా సమేతంగా, సహకుటుంబ సమేతంగా అందరూ వచ్చేసి ఆ భోజనాన్ని, విందు భోజనాన్ని ఆరగించి ఆ దత్తాత్రేయుని కృపకు పాత్రులు కావాలని చెప్పేసి సమాజం వారు మిమ్మల్ని సవినయంగా ఆహ్వానిస్తున్నారు. ధన్యవాదములు.
लक्ष्मीनारायण महाराज की जय। आज हमारा समाज ती हर एक साल करेंगे ती, ये साल भी शनिवार कसे 14 तारीखना गुंडमोर श्री दत्तात्रेय सरस्वती मंदिरमा गाउन जुम्मन, बोलता हमी साले साल करा गाउन जुम्मन कटला। ये गाउन जुम्मन ना हमी सभ्यना कंती कंट्रीब्यूशन लिकन कटला। तभी ना ये सभ्यना कंट्रीब्यूशन जो जो देतला, तेनो सभ्यना हमारा समाज ती करके हमी धन्यवाद बोलता। ये गाउन जुम्मन ना हमारा खत्री लोग को पूरा जना 6 बजे ती रात में 10 बजे तक, 11 बजे तक चलतू रहत। सब जना जल्दी आईकन भगवान प्रसाद लिकन जुम्मी करिकन आराम ती जानो बोलीकन हमी समाज ती करते तुमना हमी रिक्वेस्ट कटला। कहाँ कहता समाज मा हमारा लोग को कमती आवत। तेवंता तुम हमी ऑलरेडी हम रिक्वेस्ट कटला काबट्टी सब्बीन एक मोट्टू प्रसाद कहाँ कहता साले साल कटला काबट्टी अవి खाता स्ट्रेंथ बन्नु కానీ कमती होनुना, तेवंता जल्दी आईकन भगवान प्रसाद लिकन सब जना भगवान आशीर्वाद लिकन जानो बोलीकन हमी समाज ती करते तुमना रिक्वेस्ट कटला। बोलो सहस्रार्जुन महाराज की जय।
అందరికీ నమస్కారం. ఆర్మూర్లోని క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో దత్త జయంతి పౌర్ణమి రోజున, అంటే శనివారం రోజు గుండం దగ్గర అన్నప్రసాదం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మా క్షత్రియ బంధువులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని కృపకు కావాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం అందరి దాతల సహకారంతో కార్యక్రమం చేయబడుతున్నది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంలో మా క్షత్రియ సమాజ్ కూడా మా అందరూ కలిసి ఇంటింటికి బొట్టు పెట్టి కార్యక్రమం పిలవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మా ఆనవాయితీగా ఎప్పుడు ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. కాబట్టి మా క్షత్రియ సమాజ్ కులం మొత్తం కులవాసులు అందరూ అధిక సంఖ్యలో రావాలని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.